మూడు విషయాలు గుర్తుంచుకోండి ఎప్పుడు కూడా. ఆవరణములో దొరికేది నీకు క్షమాపణ అనండి. ఆవరణంలో నీకు దొరికేది ఏంటి? అంతే. దేవుని సముఖంలోకి వస్తే, ఆయన ఆవరణంలోకి వస్తే, ఆయన నీడకొస్తే, ఆయన రక్తము వలన, బాప్తిస్మము వలన నీకు క్షమాపణ దొరుకుతుంది. అంతవరకు నువ్వు చాలనుకుంటే ఇక అక్కడి నుండే వెళ్ళిపో. ఆయన రక్తము వలన, బాప్తిస్మం వలన నీ పాపములకు క్షమాపణ పొందిన నీవు యేసుక్రీస్తు ఏర్పరిచిన మార్గం గుండా పరిశుద్ధ స్థలంలోకి రావాలి. పరిశుద్ధ స్థలంలోకి వచ్చి నువ్వు నేర్చుకున్న ఆది అపోస్తల ఉపదేశ క్రమమునకు సూచనైన సన్నిధి బల్ల, ఆది అపోస్తల ఉపదేశ క్రమం, నువ్వు నేర్చుకున్న ఉపదేశాన్ని ప్రకారంగా నువ్వు పొందిన ఆత్మను బట్టి, నువ్వు నేర్చుకున్న ఉపదేశ క్రమమును బట్టి ధూపవేదిక దగ్గరకు వచ్చి నీవు ఆయనను సేవించాలి. హలో, ఆవరణలో ఏం దొరుకుతుంది? క్షమాపణ. కానీ నువ్వు ఆవరణంలో యేసుక్రీస్తు రక్తము ద్వారా, బాప్తిస్మము ద్వారా నువ్వు క్షమించబడిన నీవు పరిశుద్ధ స్థలములలోనికి ఎందుకు రావాలి? ధూపవేదిక దగ్గర పరిమళ సుగంధ ద్రవ్యములనే ప్రార్థనలు పట్టుకొని నువ్వు దేవునిని సేవించటానికి రావాలి. చెప్పండి, దేవునిని సేవించాలన్న మనసు కలిగిన వాడు రావాల్సింది ఎక్కడికి? పరిశుద్ధ స్థలానికి. వినండి, క్షమాపణ కొరకు రావాల్సింది ఎక్కడికి? అదిగో బాప్తీసం తొట్టి అక్కడికి చాలు. సిలువ దగ్గరికి రా, సిలువ రక్తము ద్వారా, సిలువ రక్తమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా బాప్తీసం పొందు. అదిగా బాప్తీసం తొట్టి అక్కడ ఉంటుంది. ఆవరణములో నీకు దొరికేది యేసుక్రీస్తు రక్తమును బట్టి, బాప్తిస్మమును బట్టి క్షమాపణ. క్షమాపణ పొందిన నీవు పరిశుద్ధ స్థలములోకి వచ్చి ఏం చేయాలి? ఆయనను సేవించాలి అనండి. అంటే ఆయనను సేవించటానికి నువ్వు వచ్చే స్థలం పేరేంటి?
నిజంగా సేవించడానికే వచ్చావా? సేవించేటప్పుడు రెండు నియమావళులు ఉన్నాయి. అటు పక్కన సన్నిధి రొట్టెల బల్ల ఉంది, ఇటు పక్క ఆ వాక్ అది పెట్టినాను ఒకసారి. రెండు నియమావళులు ఉన్నాయి, అదిగో ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఉత్తర వైపు పక్కన సన్నిధి బల్ల ఉంది, దక్షిణ వైపు పక్కన చెప్పాలి. ఆ రెండు ఏం చెప్తున్నాయి అంటే, ఉత్తర వైపు పక్కనున్న సన్నిధి బల్ల మీద పన్నెండు రొట్టెలు ఉన్నాయి. ఈ పన్నెండు రొట్టెలు ఏంటంటే ఆది అపోస్తలుల ఉపదేశ క్రమం. ఏంటది అంటే, ఇప్పుడు మనం ఈ పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన తర్వాత దినదినము దేవుడు తన సేవకుల ద్వారా మనకు అందిస్తున్న ఉపదేశ క్రమం క్రమమును బట్టి మనం దేవునిని సేవించాలి అని చెప్తుంది సన్నిధి బల్ల. మరి యువతలేపున్న దీపవృక్షం ఏంటి? ఆ దీపవృక్షము జీవము గల దేవుని సంఘమే. ఆ సంఘ ఆ దీపం ఆ దీపవృక్షానికి ఏడు దీపాలు ఉన్నాయి. ఆ ఏడు దీపాలు ఏంటంటే దేవుని ఏడు దైవిక స్వభావాలు, పరిశుద్ధాత్మ దేవుని ఏడు దైవిక స్వభావాలు. అంటే అర్థం ఏంటంటే, నువ్వు దేవునిని సేవించటానికి వచ్చిన నీవు ఒట్టి చేతులతో తప్పట్లు కొట్టి టిప్ప కొడితే ఆ సేవ పనికిరాదు. దేవునిని సేవించడానికి వచ్చిన నీవు దేవుని ఏడు పరిశుద్ధాత్మ దేవుని స్వభావాలు, పరిశుద్ధాత్ముని యొక్క ఏడు దైవిక స్వభావాలతో నీవు తండ్రిని ఆరాధన. అంటే నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్ముని యొక్క ఏడు దైవిక స్వభావాలతో నీవు నింపబడి తండ్రిని ఆరాధించాలి. ఇటు పక్క చూస్తే ఏముంది? సన్నిధి బల్ల. అంటే ఆది అపోస్తల ఉపదేశ క్రమానుసారంగా నువ్వు తండ్రిని సేవించాలి. ఆమె చెప్పండి. ఈ ప్రక్కనే ఉంది దీపవృక్షం, అంటే పరిశుద్ధాత్మ నింపుదల. దేవుని పరిశుద్ధాత్మ యొక్క ఏడు దైవిక స్వభావాలను పొందుకొని నువ్వు తండ్రిని ఆరాధించాలి. ఎక్కడికి వెళ్ళి ఆరాధించాలి? అదిగో ఒకసారి ఫిలిం చూడండి. ఈ పక్క సన్నిధి బల్ల, ఈ పక్క ఈ దీపవృక్షం. ఈ రెండు నేర్పుతున్నది ఏంటి? నువ్వు తండ్రిని ఆరాధించేటప్పుడు, పరిశుద్ధ స్థలంలోకి వచ్చి తండ్రిని సేవించేటప్పుడు ఉపదేశానుసారంగా జీవించాలని సన్నిధి బల్ల నేర్పుతుంది. దేవుని ఆత్మ స్వభావాలను కలిగి దేవునిని సేవించాలని దీపవృక్షం చెప్తుంది. ఎక్కడికి వెళ్ళి సేవించాలి? అదిగో చూడండి, అదే పెట్టినాను, పెద్ద పెట్టు. ఎక్కడికి వెళ్ళి సేవించాలి? ధూపవేదిక దగ్గర అనండి. ఆ ధూపవేదిక అంటే ప్రార్థనా జీవితం. అంటే నువ్వు అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన నీవు ప్రార్థనల ద్వారా, విజ్ఞాపనల ద్వారా, యాచనల ద్వారా, కృతజ్ఞతా స్తుతుల ద్వారా నువ్వు తండ్రిని సేవించటానికి పరిశుద్ధ స్థలానికి వస్తున్నావు.
మీకు అర్థమైందా? ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎందుకు వస్తున్నారు? తండ్రిని సేవి. ఎలా సేవించాలి? నీకు ఇష్టం వచ్చినట్టు సేవిస్తే కుదరదు. ఉపదేశానుసారంగా సేవించాలి. పరిశుద్ధాత్మ అభిషేకమును పొంది సేవించాలి. అప్పుడు నీ ఆరాధన, నీ సేవ దేవునికి అంగీకారం అవుద్ది. మరి నేను అడుగుతున్నా, నిజంగా సేవించడానికి వస్తున్నావా, నిద్రపోతకు వస్తున్నావు? నువ్వు సేవించడానికి వస్తున్నావా, అటెండెన్స్ సేవించకుండా వస్తున్నావా? క్షమాపణ ఆవరణంలో ఆయనను తండ్రిని సేవించేది పరిశుద్ధ స్థలములో. ఇక్కడ పరిశుద్ధ స్థలములో సేవించిన తరువాత తరువాత మనం వెళ్ళేది ఎక్కడికి? అతి పరిశుద్ధ స్థలంలోకి వచ్చేది ఎందుకో తెలుసా? సేవించటానికి కాదు. హలో, ఆయన్ని ఆయన్ని కలుసుకోవటానికి, ఆయనతో సహవాసం చేసేయటానికి. ఏదెనులో ఆదాము అవ్వలు ఏ విధంగా ఆయనతో కలిసి రోజు నడిచారో, ఏ విధంగా ఆయనతో మాట్లాడుకున్నారో, అతి పరిశుద్ధ స్థలంలో దొరికేదేంటి? ఆయనతో సహవాసం అనండి. పరిశుద్ధ స్థలంలో దొరికేదేంటి? ఆయనను సేవించటం. ఆవరణలో దొరికేదేంటి? క్షమాపణ. అక్కడ క్షమించబడ్డాం. యేసుక్రీస్తు రక్తము ద్వారా, బాప్తిసం ద్వారా మన పాపముల నుండి క్షమించబడ్డాం. క్షమించబడిన మనము ఆది అపుస్తల ఉపదేశానుసారంగా దేవుని ఆత్మ పొంది తండ్రిని సేవిస్తున్నాం పరిశుద్ధ స్థలములో. అలా సేవిస్తున్న మనము క్రమక్రమంగా యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అతి పరిశుద్ధ స్థలములోకి వచ్చి ఇప్పుడు మనం తండ్రిని తండ్రితో సహవాసం చేస్తున్నాం. ఏదేనులో ఆదాము పోగొట్టుకున్న సహవాసం మరలా సిలువ ద్వారా మానవునికి రీకనెక్టింగ్, మరలా కనెక్షన్ కుదిరింది. ఇదంతా చేయటానికి మరలా మానవుడు ఏదేనులో ఆదాములో ఆదాము దేవుని యొద్ద నుండి వెలివేయబడ్డాడు. కానీ సిలువ మరణము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు తన శరీరమును తెరను తెరను సినపరు చెనగడం ద్వారా, ఆయన శరీరమును తెర ద్వారా, ఆయన ప్రతిష్ఠించిన మార్గము ద్వారా ఇప్పుడు తండ్రిని ఉపదేశానుసారంగా సేవిస్తూ ఆత్మ నింపుదల కలిగి సేవిస్తున్న మనము క్రమక్రమంగా క్రమక్రమంగా ఏదేనులో ఆదాముకు దేవుడు దూరమయ్యాడు. ఇప్పుడు యేసయ్య మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము గుండా రోజు రోజుకి రోజు రోజుకి మనం తండ్రిని కలుసుకుంటున్నాం, తండ్రితో సహవాసం చేస్తున్నాం, ఆయనతో మాట్లాడుతున్నాం, ఆయన మహిమ చూస్తున్నాం. ఓ మందసపు మెట్టు మీద ఉన్న కరుణపీఠం, కరుణపీఠం మీద ఉన్న కెరూబుల మధ్య మహిమను కనులారా చూస్తున్నాం. హల్లెలూయా. సిలువలో మానవుడు ఆదాము పోగొట్టుకున్నదంతా మళ్ళా యేసయ్య రెస్టోరేషన్ చేశాడు, పునరుద్ధరించాడు.
అందుకే యేసయ్య సిలువలో మరణించినప్పుడు పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యనున్న తెర పై నుండి కిందకి చిరిగింది అనండి, నడిమికి చిరిగింది అనండి. అంటే అర్థం ఏంటి? అదిగో ఎల్ఈడీలో చూడండి, రెండుగా చిరిగింది అంటే అర్థం ఏంటి? ఓరు బాబు, నువ్వు నా రక్తాన్ని పట్టుకొని ఏ టైంలోనైనా, ఎప్పుడైనా ఎప్పుడైనా ఏ టైంలోనైనా, అర్ధరాత్రి అయినా తెల్లరగట్టైనా, ఆ రోజున ప్రధాన యాజకుడు, పాత నిబంధనలో ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి నానా, ఇప్పుడు ఎప్పుడైనా ఏ క్షణమైనా, అర్ధరాత్రి అయినా, తెల్లరగట్టైనా, మూడింటికైనా, రెండింటికైనా, మధ్యరాత్రిలో పన్నెండింటికైనా, ఇదిగో నేను నీ కొరకు ప్రతిష్ఠించిన మార్గమున నా రక్తమును చేత పట్టుకొని నేను ప్రతిష్ఠించిన మార్గమున నా శరీరమును తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమున నువ్వు తండ్రిని ఏ టైంలోనైనా ఎప్పుడైనా కలుసుకోవచ్చు, మహిమను చూడొచ్చు, అరణ్యము లాంటి నీ జీవితాన్ని ఏదేనుగా మార్చుకోవచ్చు.